ఇదిగోండి, మేమైతే గౌరీపట్నం అయితే వచ్చామండి. మా ఆడపడుచు నేను. ఇదేనండి ఎంట్రింగ్.
పెద్ద ఫాదర్ గారు. ఆయన తర్వాత చిన్న ఫాదర్ గారు ఈయన.
ఈయన. మదర్ తెరీసా గారు బొమ్మ కూడా పెట్టారండి అక్కడ. ఇదిగోండి, పైన గుడికి వెళ్ళే దారి ఇదేనండి. ఇందా మెట్లు చూపించాను కదండి, ఆ మెట్లు ఎక్కే దారి ఇదే.
అన్నయ్య మొన్న తెలుసా?
ఇదిగోండి గిన్నె కోళ్ళు. వదిన, నెమళ్ళలాగా చూడాయి పైకి వస్తాయా? నెమళ్ళలాగా ఇంపుతున్నాయి చూడాయి.
ఇది చిన్న గుడికి వెళ్ళే దారి, కొత్త చర్చికి వెళ్ళే దారి ఇది.
ఏది వదిన?
మోటార్ సైకిళ్ళు,
ఏంటి వదిన?
పిల్లలు ఆడుకుంటారు,
పిల్లలు ఆడుకుంటాకాయ కొత్తగా ఈ బొమ్మలు గట్ట పెట్టారా?
కార్లు, మోటార్ సైకిల్.
మొన్నటిదాకైతే లేవి.
మా చిన్నోడిని అదే ఎక్కించా.
ఆ బొడ్డోడు చూడు ఎలా తోలుతాడు.
ఏ అడిగే వచ్చేస్తుందేంటి? రిమోట్ ఉందా? ఇంకా మెట్లు మోకాళ్ళ మీద ఎక్కే వాళ్ళకి ఇది వరకు ఎండని ఇది వేసారు. ఈ రేగు పందిరి అయితే వేసారండి.
నీడేసారా?
ఇది వరకు అయితే ఎర్రటెండలో అలాగే మెట్లు ఎక్కేవారు పైకి 150 మెట్లు.
ఎక్కేవారు. చేతులు కూడా మంటలు వచ్చేసాయా ఎండకి? వదిన, మీ మేనల్లుడు ఈ సంవత్సరం 10వ తరగతి కదా, వ్యవసాయకి వద్దాం అందరం.
అలాగే. ఈ
ఎన్ని మెట్లు వదిన ఇవి?
150 మెట్లు.
150 మెట్లు అండి. మోకాళ్ళ మీద వస్తారు.
పేర్లు కూడా
ఇరుగు అండి, అంతోని వారి గుడి అండి. ఇక్కడ మనం ప్రార్థన చేసుకుంటే ఏదైనా జరుగుతుందని మనం నమ్మకం అండి. జరుగుతాయండి నిజంగా.
ఇటువైపు ఇటు రోజుల్లో అబద్ధం ఆడని వ్యక్తి అంట.
అంతోని వారు అబద్ధం ఆడని వ్యక్త.
ఆయన చచ్చిపోయినప్పుడు సమాధిలో నాలుగు ఉండలేదంట ఆయన.
అదే అబద్ధం ఆడకుండా ఉన్నారు అందుకనే.
వద్దురా.
పైకి వెళ్ళి వస్తాను.
ఇదిగోండి గౌరీపట్నం గుడి కాడికి అయితే వచ్చామండి మేము. ఇదిగోండి ఈ గుడి వచ్చేసి పైన అండి. పెద్ద చర్చ్ అండి ఈ చర్చ్ వచ్చేసి. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ చెప్తున్నారు తాతయ్య గారు కూడా.
తాతగారు కూడా హాయ్ చెప్పారు. హాయ్ కూడా చెప్పమను. పలకొట్టు కూడా.
తాతయ్య గారు ఇటు చూడండి.
మా టీవీలో వస్తా ఉంటారు రేపు పొద్దున చూడండి.
బోడం చేపలు వచ్చాడు తాతయ్య గారు.
ఆ?
బోడం చేపలు వచ్చాడు.
డబ్బులు వస్తాయా తీసినందుకు? అలా వేస్తారు.
నీ డబ్బులు నీకే ఇస్తాను.
నాకు వద్దులే కానీ.
ఇంకేంటి ఇవాళ ఏమేమి కిరాలు చేసావయ్యా? ఏ ఊరెల్లా?
ఏమి కిరాలు తొమ్మిది వెళ్ళాను, అక్కలేసుకు వెళ్ళాను, వచ్చాను, కూర్చున్నాను.
మరి ఫ్రీ టికెట్లు కదా, మీకు ఏమన్నా గిట్టుతుందా?
పల్లిగా పడేది, పల్లికి వెళ్తాం.
సరే పనిలోకి వెళ్ళి రేపు ఉండండి అయితే.
ఎవరు ఎక్కుతారు మరి? ఎక్కలేదు కానీ.
మీరైనా పని చేయదు టీవీ మాటలు చెప్పాల.
సీగారు రేపు.
ఏటా ఈ అబ్బాయిదే?
మా వదిన ఖాళీ ఉంది కదా.
ఆడెళ్ళాడు సీనుగాడు. సీను.
కరెక్ట్గా బాగా.
చాలే.
టిఫిన్ అక్కడ? టిఫినా, ఫ్రైడ్ రైసా?
Fried rice. ఇల్లు కూడా బాగుంది.
ఏడేది?
ఇదిగోండి, మా చెల్లెలు ఊరైతే వచ్చామండి, అనపరెడ్డిపల్లి. మా చెల్లెలు అయితే ఇల్లు అయితే కట్టుకుంటున్నారండి. ఇప్పుడైతే గుమ్మం ఎత్తు దాకా, అంటే మనకి సన్సైడ్లో ఎత్తు దాకా అయితే ఇల్లు అయితే తయారైందండి. మనకి సన్సైడ్ అయితే పెట్టాలండి. సెంటరింగ్ కోసం అయితే వెయిటింగ్ అయితే చేస్తున్నారండి మా చెల్లెలు. సెంటరింగ్ అయితే పెట్టి ఏమన్నా లోన బల్లలో కిటికీ బిట్లు అటకా ఏమన్నా పెడితే మళ్ళీ పై ఎత్తుకి కడతారంటండి.